ఘనంగా పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం. నేడు నల్గొండ పట్టణంలోని గొల్లగూడలో గల డైట్ హై స్కూల్ 2006-7 సంవత్సరానికి చెందిన విద్యార్థులు ఎఫ్సీఏ ఫంక్షన్ హాల్లో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల మరియు ఉపాధ్యాయులతో తమకున్న అనుబంధాన్ని పంచుకున్నారు. అనంతరం తమ తోటి విద్యార్థి కష్టాల్లో ఉన్నాడని తెలిసి 20,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు సత్యవతి, రాఘవమ్మ, కరుణకుమారి, శ్రీనివాస్, సోమేశ్వరరావు, దానయ్య మరియు పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
ఆ స్కీమ్ స్టార్ట్ పెడతాం. అందరు టీచర్లు, అందరు ఉపాధ్యాయులు ఒప్పుకున్నారు. వారు కూడా సాయం చేస్తారు. ఓకే, ఇప్పుడు
నడుస్తున్నటువంటి డైట్ పాఠశాల 2006-2007 సంవత్సరానికి సంబంధించినటువంటి 10వ తరగతి విద్యార్థులందరూ కూడా అందరి సమక్షంలో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇటు కార్యక్రమంలో మన పాఠశాల ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులందరూ కూడా, మేడం వాళ్ళు, సార్ వాళ్ళందరూ కూడా వచ్చి ఇటువంటి ప్రోగ్రాన్ని కండక్ట్ చేసినందుకు వచ్చి వారందరూ కూడా మాకు సహకరించి వారి ఆశీస్సులు ఇప్పటికీ మాకు అందిస్తున్నారు. వారు నేర్పిన విద్యాబుద్ధుల ద్వారానే అందరూ కూడా ఒక్కొక్కరు ఒక వ్యవస్థలో కానీ స్థిరపడి మంచి కుటుంబంలో కానీ మంచి విద్యా వ్యవస్థలో నిలబడి వారు చూపిన మార్గంలో మేము అన్ని సక్రమంగా కార్యక్రమాన్ని నేర్చుకుంటూ వారు నేర్పిన విద్యా విధానాన్ని కూడా నేర్చుకొని వారి యొక్క పేరు నిలబెట్టాము. అలాగే వారి ఆశీస్సులు ఎప్పటికీ కూడా మా మీద ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు మా సార్ వాళ్ళకి, టీచర్ వాళ్ళకి తెలియజేస్తున్నాము.
2006-7 పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి విద్యార్థులందరూ కూడా మమ్మల్ని ఆహ్వానించినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ యొక్క కార్యక్రమంలో వారి యొక్క విద్యార్థుల యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉందో వారు తెలియజేశారు. వారికి కూడా భవిష్యత్తులో ఏ విధంగా ఉండాలని మార్గదర్శకం చేశాము. అలాగే విద్యార్థులందరూ కూడా ఒక విద్యార్థికి కొంత చేయూత అందించారు. ఒక 20,000 సాయం చేశారు. ఒక శ్రవణ్ అనే విద్యార్థికి అనారోగ్యంతో ఉన్నందున ఆ అబ్బాయికి 20,000 ఆర్థిక సాయం చేశారు. వారికి కూడా ఆ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొకసారి విద్యార్థులందరూ భవిష్యత్తు మంచిగా ఉండాలని కోరుకుంటూ, దాని తర్వాత విద్యార్థులను కలవడం జరిగింది. చాలా సంతోషంగా అనిపిస్తుంది. మరి మళ్ళీ ఈ విద్యార్థులు ఇంకా నెక్స్ట్ మరొకసారి ఈ కార్యక్రమం నిర్వహించాలని కోరుకుంటున్నాను. చాలామంది విద్యార్థులు మంచి ఉన్నత స్థాయిలో ఉన్నారు. దానికి చాలా సంతోషం అనిపిస్తుంది. వారు భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటున్నాను.
డైట్ విద్యార్థులు ఈరోజు ఆత్మీయ విద్యార్థుల సమ్మేళనాన్ని ఉపాధ్యాయులను ఆహ్వానించి చాలా ఘనంగా సన్మానం చేయడం జరిగింది. అలాగే విద్యార్థులందరూ కూడా చాలా మంచి పొజిషన్లో ఏ విద్యార్థి విద్యార్థిని ఇద్దరిని అబ్జర్వ్ చేసినప్పటికీ వాళ్ళు లెక్చరర్స్, పిహెచ్డి, ఇంజనీరింగ్, తర్వాత చాలా డాక్టర్స్ లెవెల్లో చాలా స్థాయిలలో వాళ్ళు ఇంత ప్రయోజకులైనందుకు మేము చాలా సంతోషపడుతున్నాము.
దాదాపుగా వాళ్ళు ఒక 18 ఇయర్స్ ఇప్పుడు మా గ్యాప్, 2006-7 బ్యాచ్ అంటే ప్రజెంట్ చూస్తే 18 ఇయర్స్ తర్వాత వాళ్ళు ఎంత ఉత్సాహంగా అంటే అసలు ఈ ప్రోగ్రామ్ని ఎంత ఒక ఫంక్షన్ హాల్ తీసుకొని చాలా చక్కగా ఒక 4-5 డేస్ నుండి మాకు ఇన్విటేషన్ కార్డు పెట్టడంతో పాటు చాలా మంది విద్యార్థులు మమ్మల్ని పలకరించడం జరిగింది. ఇప్పటికి నిన్నటి వరకు కూడా, ఈరోజు మార్నింగ్ కూడా మేడం కంపల్సరీ రావాలి, కంపల్సరీ రావాలి సార్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇకపోతే మా టీచర్స్ అందరు కూడా మా అమ్మ లాంటి వాళ్ళు, మా సీనియర్ టీచర్స్ ఎంత చక్కగా వచ్చారు, ఎంత ఓపికతో వచ్చారో చూడండి. ఇంకా ఎందుకంటే విద్యార్థులు అంటే అంత అభిమానం అన్నమాట. విద్యార్థులను ముఖ్యంగా విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడేదంటే ఎంత ఎత్తుకు ఎదిగినా కొద్దీ కుటుంబాలలోనైనా అసూయ ఉంటది, కానీ మొట్టమొదటి సంతోషపడేది గురువే అని చెప్పేసి నేను నొక్కి వక్కానిస్తున్నా. మా పిల్లలందరూ ఈ స్థాయిలో ఇంత అభివృద్ధి చెందిండ్రు, ఒక లెక్చరర్ స్థాయిగా, డాక్టర్ స్థాయిగా, పిహెచ్డి స్థాయిగా అందరూ కూడా మంచి మంచి పొజిషన్లో ఉన్నారండి. మాకు చాలా ఆనందంగా ఉంది. ఓకే, ఇంకా చక్కగా ఉండు. ఇప్పుడు మీ పిల్లలను మీరు సరైనటువంటి రీతిలో పెట్టుకుంటే అప్పుడు మీరు అసలైన విద్యార్థులు అని చెప్పేసి నేను మాటిస్తున్నాను. ఈ అంశాలన్నీ కూడా మీ దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి సంతోషిస్తున్నాను. ఓకే, అందరికీ thank you.